అందరికీ హాయ్ అండి. ఈరోజు మునగాకు గుండ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మినపప్పు, శనగపప్పు వేసి కొంచెం లో ఫ్లేమ్లోనే స్టవ్ ఉంచి వేయించాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే అవి మాడిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో ప్రశాంతంగా వేయించుకోవచ్చు. ఒక చూడండి, దోరగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అట్లా నెమ్మదిగా వేయించుకోవాలి. తర్వాత దానిలో ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఈ గుండకి ఎక్కువే పడతాయి, ఎందుకంటే వాటి వల్ల మంచి వాసన ఒకటి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఆరోగ్యానికి కూడా మనకి చాలా మంచిది కాబట్టి ధనియాలను ఇందులో చాలా ఎక్కువగానే వాడతాము. ముందు మినపప్పు, శనగపప్పు వేగిన తర్వాత మాత్రమే మనం ధనియాలని వేసుకున్నాము. ఎందుకంటే ఇవి వేగడానికి తక్కువ టైం పడుతుంది. ధనియాలు, మినపప్పు, శనగపప్పు వేగడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వాటిని మనం ముందే వేసుకున్నాం. ఇగో చూడండి, వాటితో పాటు ధనియాలు కూడా వేగిపోయే ఉన్నాయి చూడండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం హైలో పెట్టకూడదు. ఇప్పుడు కొంచెం జీలకర్ర అందులో వేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే జీలకర్ర తొందరగా మాడిపోతుంది కాబట్టి అన్నీ వేగిపోయిన తర్వాత లాస్ట్లో వేసాం మనం. ఈలోపు గుండ ఎంత ఉంది దానికి సరిపడా చింతపండు పిక్క తీసి ఉంచింది ఏదైతే ఉందో దాన్ని ఇలా పప్పుతో పాటు వేయించుకోవాలి. ఎందుకంటే లేకపోతే గుండ ముద్దయిపోతుంది. ఇలా చింతపండు కూడా వేగిన తర్వాత దాన్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మన గుండకు సరిపడా ఎండుమిరపకాయలని ఇగోండి ఇలా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం బాగా వేగితేనే గుండ చాలా బాగా వస్తుంది. కాబట్టి ఎండుమిర్చిని మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ఆ వేడి మూకుట్లోనే ఉప్పు కూడా వేయాలి. మామూలుగా మనం సాల్ట్ కూడా వాడుకుంటాము, కానీ ఒకవేళ గడ్డలు ఉప్పు వేసేటప్పుడు అయితే కనుక ఈ క్రిస్టల్స్ వాడతాం కాబట్టి వీటిని కొంచెం వేడి చేస్తే మనకి గుండ ముద్ద అవ్వకుండా ఉంటుంది. లేకపోతే ఏంటంటే ముద్దలా అయిపోతుంది. ఈలోపు ఏం చేయాలంటే మునగాకు కడిగి ఎండబెట్టుకున్నాం కాబట్టి దాంట్లో ఏమన్నా చిన్న కాడల్లాంటివి ఉంటే ఒకసారి ఏరేసుకొని చెత్తలు ఏమైనా ఉన్నాయి అంటే కొంచెం తీసి పక్కన పడేసుకుంటే మనకి ఆకు రెడీ అయిపోతుంది. ఇగోండి, ఇలా కాడలు ఉంటాయి కాబట్టి మునగాకులోని ఆ కాడలన్నీ కూడా ఏరేసి పక్కన పడేసుకోవాలి. తర్వాత మన మునగాకు రెడీ అయిపోయిన తర్వాత అదే మూకుట్లో ఈ మునగాకుని ఒకసారి వేయించుకోవాలి మనం. చూడండి, అది ఎలా పడుతుందో ఎంత పడుతుంది అని ఆకు చూసుకొని కలుపుకోవడానికి వీలుగా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అయితే కనుక మీడియంలోనే ఉండాలి, లేదంటే లో ఫ్లేము. అలా అయితే కనుక అది మాడకుండా ఉంటుంది. లేకపోతే ఆకు కాబట్టి ఆల్రెడీ ఎండిపోయి ఉన్నది కాబట్టి త్వరగా మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ మునగాకుని పొయ్యి వెలిగించుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇంకా ఇది కొంచెం వేడెక్కలేదు కాబట్టి నేను చేతితో కలిపేస్తున్నాను, కానీ కొంచెంసేపు ఆగిన తర్వాత అది వేడెక్కిన తర్వాత ఖచ్చితంగా దాన్ని మనం అట్ల కాడతోనే కలపాల్సి ఉంటుంది, గరిటతోను కానీ, ఎందుకంటే కాలిపోతుంది కాబట్టి చెయ్యి. దీన్ని ఏంటంటే మాడిపోకుండా చాలా జాగ్రత్తగా, ఆల్రెడీ ఆకు ఎండిపోయి ఉంది కాబట్టి వేగడానికి ఎక్కువ టైం పట్టదు. పైగా హై ఫ్లేమ్ అయితే మాడిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని చెప్పి లో ఫ్లేమ్లో స్లోగా వేయించుకుంటే వాటిలో ఉండే పోషక విలువలు ఏవైతే ఉంటాయో అవి పాడవకుండా ఉంటాయి, ఇబ్బంది లేకుండా. కొంచెం జాగ్రత్తగా వాటిని వేయించుకోవాలి. ఇప్పుడు అందరూ మునగాకులో చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని వాడండి అని మనకు చెప్తున్నారు కాబట్టి ఇదొక రకం మనం వాడుకోవచ్చు అనేది ఈ వీడియో చేయడానికి కారణం. అయితే ఇగోండి, మిందాకలు మనం పప్పులు ఎండుమిర్చి ఆడుకున్నాం, మునగాకు గుండ కూడా మిక్సీ చేసాము. మొత్తం అన్నీ కలిపేసాక ఇగోండి గుండ ఇలా రెడీ అవుతుంది. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాము, చింతపండు వేసాము, కారం కూడా వేసాం కాబట్టి ఇగోండి గుండెలా ఒకసారి కలిపేసుకుంటే మన మునగాకు గుండ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇడ్లీలోని, చట్నీలోని, అన్నంలో కూడా వాడుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel.